వాళ్ళ విన్నర్ ప్రైజ్ మనీ వచ్చేసి మన కారు రెండు రోజుల వరకు వాడుకోవచ్చు.
అరే సీట్ నాకు పోయిరా బాబు, నేను వెనక్కి challenge పాల్గొన్నా అంటే ఆడికి చేయాలని కూర్చోబెట్టు.
మళ్ళీ డిక్కిలో పడతాడట మహేంద్ర ఫస్ట్, మళ్ళీ డిక్కిలో పడతాడట మహేంద్ర ఫస్ట్.
దగ్గులేసింది ఏడైతుంది, దగ్గులేసింది ఏడైతుంది.
శివనకు స్వీట్ అంటే చాలా ఇష్టం. నాకెందుకు తెలుసు అంటే శివ నాసినప్పుడు బెల్లం బాగా తినేది, శివ నాసినప్పుడు బెల్లం బాగా తినేది.
టైం థర్టీ సెకండ్స్ కంప్లీట్ అయింది.
ఏ అయిపోయిందిరా, నేను క్విట్ చేసి పడేస్తాడు శివ.
క్విట్ అయితే మాత్రం మళ్ళీ డిక్కీలో నీకు ఇడికే కార్ జర్నీ పడదు, మళ్ళీ డిక్కీ జర్నీ అవుతుంది, మళ్ళీ డిక్కీ జర్నీ అవుతుంది.
లాస్ట్ వరకు చూడండి స్కిప్ చేయకుండా. హలో కాకాస్, నేను మీ Ravi. Welcome to Emo kaka YouTube channel. మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్.
అలాగే ఈ వీడియోకి లైక్ కొట్టండి, అలాగే కామెంట్ చేయండి. ఈరోజు మేము బుగ్గ జాతరకు వచ్చాము, అక్కడ jalebi తీసుకున్నాం.
ఎందుకు?
ఈరోజు challenge చేయబోతున్నాం. challenge వచ్చేసి jalebi eating challenge.
రవి ఇంకా నువ్వు ప్రశాంతంగా ఏదో ప్రశాంతంగా మన వీడియో వచ్చాక అట్లా వీడియో అని అవుతుంది అని వాళ్ళు jalebi తీసుకుండు.
మన ఛానల్ మెయిన్ కాన్సెప్ట్ ఏంది? Eating challenge.
ఏదో వీడియోలు చేసి అలసిపోయి జర ఫ్రీగా వస్తాం అంటే ఇదే ఇదే పని పట్టింది.
నేను ఏడుకోయినా eating challenge అని వదలను.
మేమైతే నెక్స్ట్ అయితే
జస్ట్ తిందామని తీసుకొచ్చిండే, తినిపోవాలని మళ్ళీ challenge,
మళ్ళీ challenge అంటాడు. ఇంకా వదలలేడు ఇంకా.
ఈ రోజు challenge వచ్చేసి jalebi ఒక్కరికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాము. Each person two fifty grams. Time వచ్చేసి త్రీ మినిట్స్ టైము. ఎవరైతే ఫాస్ట్ తింటారో వాళ్ళు విన్నర్ ప్రైజ్ వచ్చి మన కారు రెండు రోజుల వరకు వాడుకోవచ్చు. పనిష్మెంట్ కూడా ఉంది. పనిష్మెంట్ వచ్చేసి బాటమ్ వన్. పనిష్మెంట్ ఏంటంటే ఈడికెళ్ళి మన ఇంటికి పోయిన దాకా డిక్కీలో వండుకోవాలి.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నీకేమైనా బుర్రున్నదారా?
అలా ఉపయోగం చేస్తారా ఉంటారా ఇంటి దాకా?
అంటే లైట్ డోర్ వేస్తాం, గాలి
ఇంటి దాకా వద్దు కానీ కొంచెం తక్కువ పెట్టతే.
నాకు నేను చేయను ముందే.
ఓకే
నువ్వు చేసుకుని చేసుకో.
అంత విన్నర్ అంతే విన్నర్ ఓడిపోతాం అనుకుంటున్నావు ఏంది మరి?
చెప్పలేము. నేను
పనిష్మెంట్ పనిష్మెంట్ అన్నా? నాకు గెలిచినప్పుడు గిఫ్ట్లు తీసుకుంటున్నావుగా.
అరే సీట్ నాకు పోయిరా బాబు, అరే సీట్ నాకు పోయిరా బాబు, నేను వెనక్కి challenge పాల్గొన్నా అంటే ఆడికి చేయాలని కూర్చోబెట్టాడు.
కిలోమీటర్ పెట్టరు.
సరే ఒక కిలోమీటర్ కాదు కానీ ఒక ఫైవ్ కిలోమీటర్స్ వరకు డిక్కీలో ఉండాలి.
నీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
ఓకే challenge స్టార్ట్ చేసే ముందు ఏం చేయాలి? నెంబర్లు వేయాలి. నెంబర్లు వచ్చేసి శివానికి వేస్తున్నా. మైక్ అయితే శివానికి.
ఇది ఎవరికి? రవికి. ఇది రవి అండి. ఓకే. ఇది నాకు. ఓకే. ఇది మహేందర్ రెడ్డికి. ఓకే నెంబర్ అయిపోయింది. ఫస్ట్ మహేంద్ర అన్న, సెకండ్ శివన్న, థర్డ్ రవి గాడు, ఫోర్త్ నేను.
ఓకే ఫస్ట్ వచ్చేసి మహేంద్ర అన్న.
challenge వచ్చేసి ఫస్ట్ పర్సన్ మన మహేంద్ర అన్న. మహేంద్ర అన్న స్టార్ట్ చేద్దామా?
ఇంకా తిందా మరి, ఏం చేస్తాం?
తింటా మహేంద్ర అట్లా స్వీట్ ఇష్టం లేదు అది ఇష్టం లేదు అంటాడు, తింటూనే ఉంటాడు ఆడు. దాని గురించి మనం చేయాలి. ఓకే
రెడీ మహేంద్ర అన్న?
చేస్తున్నాడు నేను.
Start, let's go. Mahendra అన్న వచ్చేసి స్వీట్ తిన్నాడంట, స్వీట్ ఇష్టం ఉండదంట, కానీ గట్టిగానే
అంటాడు ఆడు. అది గిట ఒక అది గిట ఒక స్ట్రాటజీ.
అట్లా ఈ ట్రాఫిక్ లో కారు అనుభూతి అయితే లేదు.
పక్కా చెప్తున్నా. దిక్కులు కాదు,
డిక్కీలు ఉంది, డిక్కీలో వేస్తాం పక్కా వేయాలి డిక్కీలో.
నీ ఇష్టం చూసుకో. మళ్ళా డిక్కీలో పడుకోవాలి. ఆ మళ్ళీ డిక్కీలో పడుతున్నాడట మహేంద్ర ఫస్ట్, మళ్ళీ డిక్కీలో పడుతున్నాడట మహేంద్ర ఫస్ట్. పట్యం పడకుండా ఇరికిస్తాం. ఇది
ఏ ఆడు ఓడిపోడు ఆడు అట్లా చేస్తా, ఆడు చెప్తే మీరు ఎట్లా నమ్మిర్రా అంట.
మహేంద్ర అన్న ప్రతి వీడియోలో ఏ నేనే తింటరా నేనే తింటరా అంటాడు, కానీ వేస్తానే వాడు గట్టిగా.
ఏ స్వీట్ లేదా అట్లా చేస్తాడు ఏదైనా వేస్తాడు అని ఒకసారి నిరూపిస్తుండు మళ్ళా.
ఆ డిక్కీలో నేనే అవుతట్టున్నా పాడై, ఆ డిక్కీలో నేనే అవుతట్టున్నా పాడై. Jalebi ఎట్లుంది?
ఉమ్. వావ్.
బాగాలేదా?
బాగాలేకుండా తిన్నాడు.
బాగాలేకున్నా వేస్తూనే ఉన్నావు కానీ గట్టిగా.
నా కళ్ళు తిరుగుతున్నాయి ఈడు తింటుంటే.
ఉమ్.
ఇంత స్పీడ్ ఎట్లా తింటావేరా అయ్యా నువ్వు?
అయిపోయిందా?
అయిపోలే. ఆ, ఇంకోటి ఉంది, ఆ, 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 ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది.
ఇంకొక చూరా ఉంది, చూరా.
ఆగా.
ఉమ్.
ఓకే, టైం వచ్చేసి వన్ మినిట్ థర్టీ సెకండ్స్ లా కంప్లీట్ చేసిండు.
మన సెకండ్ పర్సన్ వచ్చేసి శివన్న. శివన్న స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
శివన్న నీ టార్గెట్ వచ్చేసి one minute thirty seconds బిలోనా, దాన్ని చేసేయాలి నువ్వు.
ఓకే, చేయను కానీ ఇక పార్టిసిపేట్ అయితే చేస్తా.
ఏ శివ స్వీట్ అంటే ఇష్టం తింటాడు.
స్వీట్ అంటే ఇష్టం అంటే దగ్గులేసింది ఏడవుతుంది, దగ్గులేసింది ఏడవుతుంది.
సరే ఓకే రెడీయా?
రెడీ అనా?
ఓకే రెడీ. రవి గారు అయితే వదులుతాడు, ఏడుకోయినా ఇక తిందాం, ఏం చేస్తాం.
స్టార్ట్ చేయి.
ఓకే రెడీ, challenge స్టార్ట్ అన్నా.
రైట్ స్టార్ట్ చేయి.
శివన్నకు స్వీట్ అంటే చాలా ఇష్టం. నాకెందుకు తెలుసు అంటే శివన్న నాసినప్పుడు బెల్లం బాగా తినేది, శివన్న నాసినప్పుడు బెల్లం బాగా తినేది, అందువల్ల నాకు తెలుసు స్వీట్ అంటే చాలా ఇష్టం శివన్నకు.
బెల్లం బాగున్నదా?
శివన్న ఇప్పుడు స్టార్ట్ చేసిండు.
ఏ ఆరు పెళ్ళికి వచ్చి భోజనం చేసినట్టే ఉంది ఆయన. పెళ్ళిలో పెడతారు jalebi లడ్డు అట్లా తింటున్నాడు ఆయన. నాకు తెలిసి గెలవడు.
లాస్ట్ ఫిఫ్టీన్ ఇంకా ట్వంటీ సెకండ్స్ అన్నా.
ఇంకా టైం ఏం బీట్ చేయడు కానీ ఆయన మీరు రా, మీరు ఏమైనా తింటారో చూద్దాం మరి.
ఓ అనుకుంటున్నా కానీ వీడి చేస్తాడు కొడుతుంది నాకు ఎందుకు.
అంతేనా?
ఇది అయిపోయింది.
అయిపోయింది లాస్ట్, ఇంకా రెండు పీసులే ఉన్నాయి.
ఓ
నేను చెప్పలే
టైం ఎంత అయిందిరా? టైం ఎంత అయింది?
వన్ మినిట్
శివన్న అట్లా అంటాడు కానీ చూసిరు కదా మీరు మీరే.
time time
One minute four five seconds
శివాన్ని car car శివానికి ఇలా నడుపుకొని నడుపుకొని మాకు సంబంధం లేదు కారు.
two days. శివన్న అన్నాడు కానీ అన్నాడు కానీ నా తోటి కాదు పార్టిసిపేట్ చేయను, ఏదో challenge పార్టిసిపేట్ చేస్తున్నా అని చెప్పింది కానీ కథం చేసిండు.
స్లో తిన్నాడు మళ్ళీ ఫాస్ట్ అందుకోడు.
లాస్ట్ టెన్ సెకండ్స్ అన్న, last eight seconds.
Right okay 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 okay.
చూసిరుగా friends, Shivanna స్టార్టింగ్లో ఏమన్నాడు, జస్ట్ పార్టిసిపేట్ చేస్తున్నా అని చెప్పిండు అంతే.
ఏ స్వీట్ గారా? స్వీట్ ప్రియుడు ఆడు.
స్వీట్ చెప్పిన ఇందాక నా వీడియోలో one minute twenty four seconds complete చేసేసిండు. ఎట్లుందన్నా?
తీయ ఉంది, తీయ ఉంది. అదే బాగానే ఉంది.
ఎంత తిన్నాడు?
One minute twenty four seconds.
ఇంకా స్పీడ్ తింటాను కానీ జర సహకరిస్తలేదు.
ఇంకా ఇంకెంత స్పీడ్ అన్నా? Already one minute twenty four ఇంకా అదే ఫస్ట్లో కొంచెం స్లోగా తిన్నాడు, లాస్ట్ టైం అయిపోతున్నసరికి డిక్కీ అనే డిక్కీ అనే భయంతో
ఏ జర స్వీట్ అంటే ఇష్టం. ఏ నాకు కామెంట్ ఒకటి మహేందర్ రెడ్డిని ఎదిరించ ఎవడగొట్టాలని వాడు పెట్టిండు. ఆ కామెంట్ నచ్చ ఆ కామెంట్ నాకు నచ్చలే, ఆ కామెంట్ నాకు నచ్చలే.
బీడియా
మధ్యలోకి వచ్చినాక యాదకి వచ్చిన కామెంట్ మళ్ళీ సబ్స్క్రైబర్ మహేందర్ రెడ్డి సబ్స్క్రైబర్ పెట్టిండు, ఫ్యాన్ పెట్టిండు, అందుకే ఇక తినేసిన.
మా సబ్స్క్రైబ్ పెట్టినాడు. ఓకే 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 గట్టి పొడి ఇచ్చినావుగా
ఓకే ఫ్రెండ్స్, మన థర్డ్ కంటెస్టెంట్ వచ్చి రవి. స్టార్ట్ చేద్దాం రవి.
సరే
రెడీయా?
ఓకే, నువ్వు నువ్వు విన్ కావాలంటే మన one one minute twenty four సెకండ్లో తినాలి. ఓకే, బిలో బిలో అంటే ఓకే స్టార్ట్ స్టార్ట్ చేసిండు రవి గారు.
బిలో ఓకేనా? రెడీయా?
వీడికే మంచి కసి మీద ఉండు, చాలా ఈ మధ్యలో ఛాలెంజ్లకు రాలే, eating challenge ఇది కూడా వేసుకపోదామని చూస్తుండు.
ఏం లేదు, ఆడు అలా మన సమోసాలు బాగా తిన్నాడు, తింటాడు తింటాడు తింటాడు.
ఎందుకు తిన్నాడు వాడు, అన్ని తింటాడు.
చాలా గ్యాప్ ఇప్పుడు దాదాపు నాలుగైదు వేలు లేడు.
సో వీడు
చాలా గ్యాప్ వేసుకున్న ఆడు గెలుస్తా ఎట్లా, చాలా గ్యాప్ వేసుకున్న ఆడు గెలుస్తా ఎట్లా.
టైం థర్టీ సెకండ్స్ కంప్లీట్ అయింది.
ఏ అయిపోయిందిరా, నేను బీట్ చేసి పడేస్తాడు శివ.
సో నేను ఏదో అంటే పెద్ద పెద్ద డైలాగులు కొడితే పెద్ద పెద్ద డైలాగులు కొడితే
ఏడాళ్ళ కొట్టినా డిక్లా మరి నేను నేనే పడుతున్నా ఈ లెక్క చూస్తే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే.
వీడు గెలవడానికే వచ్చిండు challenge.
వర్షం వస్తుంది ఫ్రెండ్స్ చూడండి. ఇంకా ఇంకా తొందరగా కంప్లీట్ చేయాలి, మనం వెళ్ళిపోవాలి, ఇక్కడికి లేట్ అయింది ఇప్పటికే.
వర్షాలు అయితే వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్ మీకోసం.
ఇంకొక ఇంకొక రౌండ్ అయితే నోట్లో పడుతుంది, అయిపోతుంది.
Ten
అంటే అంత చుట్టుకారా?
fourteen seconds, fifteen seconds, sixteen seconds, seventeen, eighteen, nineteen.
Ready, stop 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 చేసేసి.
Okay friends, twenty one minute ట్వంటీలో కంప్లీట్ చేసిండు. ఫ్రెండ్స్ మన ఫోర్త్ కంటెస్టెంట్ వచ్చి క్విట్ రవి. ఇది కూడా క్విట్ అవుతాడేమో అనిపిస్తుంది.
అది బ్రాండ్ చేసేసారు అది.
ఇందులో క్విట్ కావద్దు, క్విట్ క్విట్ అయితే మాత్రం మళ్ళీ డిక్కీలో నీకు ఇడికే కార్ జర్నీ పడదు, మళ్ళీ డిక్కీ జర్నీ అవుతుంది, మళ్ళీ డిక్కీ జర్నీ అవుతుంది.
అలా అలా
ఇదే నువ్వు ఆఖరికి కంప్లీట్ చేస్తాడు.
కంప్లీట్ చేసుకోండి ఇక ముందే చెప్తున్నా ఇక.
ఇంక మేమైతే ఏం ఫైవ్ కేఎం అన్నాక ఫైవ్ కేఎం వరకు మేము డిక్కీలో నువ్వేం చేసినా తీయం, ఫస్ట్ చెప్తున్నాం.
ఓకే రెడీ ఉన్నావా?
ఇడికే మేము ఓకే రెడీ, ఓకే
రెడీ, నా వంతు వరకు గట్టిగా ట్రై చేస్తా.
ఓకే స్టార్ట్ చేయరా.
స్టార్ట్ చేస్తా. One two three start. Punishment ఎవరు అనుకుంటున్నారు మీరు ముందే కామెడీ.
ఏ ఏమో రవి, ఓ అమ్మ నన్ను దిక్కేసినారా అయ్యా.
ఓ మేనేజ్ డిక్కీలో వేయాలి ఫస్ట్ టైం.
ఆయన ఆ డిగ్గి బాగా నాకు వద్దు, ఆ డిగ్గి బాగా నాకు వద్దు. ఏ బుక్కల్లో అవలా పెడుతున్నారు వీడు.
ఏ నవ్వుతుండు గట్టిగానే.
ఇంక అయిపోయింది.
ఏ ఈరోజు ఏదో టార్గెట్ టార్గెట్ సెట్ చేస్తాడు ఇలా అవుతుంది Ravi.
నన్ను తీసుకెళ్ళి డిక్కీ పడేసాడు అందరు కలిసి. ఇది పెద్ద కష్టం.
Only thirty five seconds అయింది రవి. నువ్వు one thirty one twenty nine అంటే ఇంకా వన్ మినిట్ ఉంది, అది తింటే అయిపోతుంది.
నాకు వన్ థర్టీగా నాకు భయం అవుతుంది, రైట్ పడేస్తున్నా అని.
మహేందర్ రెడ్డి డిక్కీలు వేయాలి, ఇది పక్కా. నువ్వు నీ చేతులు ఉంది రవి, అది పక్కా వేయాలి నువ్వు.
వద్దురా.
వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో, లేకపోతే నేను ఆ చౌదరి గారు కూడా క్షమించ.
అయితే టైము
మనకు టైం వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ సెకండ్స్ అయింది, ఇంకా వన్ మినిట్ ఉంది రవి, వన్ మినిట్.
అయిపోయింది నా పని. ఏ ఇంక అయిపోయినా నాకు పనిష్మెంట్ అడ్డట్టు ఉందిరా.
రవి చాలా ఇది మంచి కమిట్మెంట్ తోటి చేస్తుండే. ఇది ఎట్లా పనిష్మెంట్ ఈసారి ఎట్లా అందరూ రవి మీదనే పెట్టుకోరు, పనిష్మెంట్ వస్తాడు ఎట్లా అని ఫస్ట్ వాళ్ళే అనుకోరు.
ఏ టైం రా, అయిపోయింది ఇంకా.
ఇంకా చాలా టైం, ఇంకా పది పదిహేను సెకండ్లు ఉంది రవి.
ఒక బుక్ పెట్టేస్తే
పదహారు, పద్నాలుగు, పదమూడు.
స్టాప్ చేయి, స్టాప్ చేయి, స్టాప్ చేయి.
ఓ కమాన్ రవి, వన్ నైన్టీన్లో తిన్నాడు.
ఎంత తిన్నాడు అంటే ఇప్పుడు ఫస్ట్ ఎవరు వచ్చారు?
ఏంటిది
ఇప్పుడు ఫస్ట్ ఇయరా?
ఫస్ట్ డే. ఓకే విన్నర్ వచ్చేసి రవి.
అంత మారుతుంది కానీ కారు రాదు, అది వేరు, కారు రాదు, అది వేరు.
అప్పుడు కారు ఎవరు నడపాలని ఆడే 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 డిసైడ్ ఓన్ టైర్ పెట్టుకుంటావా?
ఆడే డిసైడ్ చేయాలి ఇక. ఓకే ఫ్రెండ్స్, మనకు ఫస్ట్ వచ్చేసి లాస్ట్ నుంచి ఫస్ట్ వస్తాడు స్టేజ్ నుంచి ఫస్ట్ నుంచి
ఫస్ట్ వచ్చాను
నా కారు రాదా?
ఫస్ట్ వచ్చిండంటే
వస్తా
ఒకసారి నడుపుతా చూడు.
కార్ వచ్చిన ఏ నేను నేను ఎక్కడ కన్ఫర్మ్.
ఓకే ఏమంటా నడితే మీద ఎక్కమని ఒకటి
కామెంట్లో చేశారు గెలవట్లే గెలవట్లే అని. గెలిచిన, ఫస్ట్ టైం గెలిచిన.
ఫస్ట్ టైం
సీట్ కొంచెం ఇష్టం నాకు, అందుకని
నాకు ఇష్టం లేదు కాబట్టి నేను కూడా వేయలే.
నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు గెలుస్తాడని.
గట్టిగా తిన్నా, మొత్తాన్ని సాధించిన.
లాస్ట్ నుంచి నీ
డ్రైవర్ నేనే. ఇప్పుడు డిక్కీలు అనేది మన ఈ అవుట్స్కట్స్ ఇప్పుడు బుగ్గ బుగ్గజాతర ఉన్నాం కాబట్టి బయటకు వెళ్ళాక ఒక ఫైవ్ కిలోమీటర్స్ మహేంద్ర డిక్కీలు ఉంటాడు. కారు నేను నడుపుతున్నా, నేను నడుపుతున్నా.
నడుపుతావా?
నాకు ఒక ఫస్ట్ గేర్లో వస్తుందిగా, ఆ ఫస్ట్ గేర్లోనే ఫైవ్ కిలోమీటర్ నడుపుతా.
సరే నీకు ట్రాఫిక్ ఎక్కడ ఇస్తాం, క్లియర్ అయినాక ఇస్తాం.
ట్రాఫిక్ అయిపోయినాక ట్రాఫిక్ అయిపోయినాక
ఓకే ఫ్రెండ్స్, ఈ challenge అయిపోయింది, వాన వస్తుంది, వెళ్ళాలి మేము.
ఓకే ఒక రోజు మొత్తానికి విన్నర్ వచ్చేసి రవిగా మా క్లియర్ అయిపోయింది. ఓకే, మనం కార్కి రవికి ఇచ్చేద్దాం, హ్యాండ్ ఓవర్ రవికి హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఓకే, ఇది ఎవరు ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చి
ఓకే, రెండో రెండో eating చాలా రెండో దాంట్లో గెలిచిన నేను.
రూబిక్లా
eating eating challenge first time గెలిచిండు.
రూబిక్లా first సాధించిన మొత్తానికి.
ఇది
ఓకే, challenge అయితే అయిపోయింది. ఛాలెంజ్లో నేను గెలిచిన. నాకు డ్రైవింగ్ రాదు కాబట్టి నేను రెండు రోజుల వరకు మా ఇంటికాడ పెట్టుకుంటా. మా అన్నకు వస్తుంది కారు కాబట్టి మన దగ్గర ఆ ఇంటికాడ ఉంటుంది నాకు కారు అయితే. పనిష్మెంట్ వచ్చేసి మహేందర్ అన్నకు డిక్కీలో కూర్చుంటాడు.
షాక్ అవుతారా పనిష్మెంట్ పనిష్మెంట్ ఏదో అని అవుతాడు.
ఫస్ట్ ఎప్పుడైనా ఎండింగ్లో నేనుంటా, ఫస్ట్ మహేందర్ అన్న ఉంటాడు. ఈసారి రివర్స్ అయింది, ఫస్ట్ నేనున్నా, మహేందర్ అన్న లాస్ట్కి వచ్చిండు.
ఈరోజు ఈరోజు ఇంకోటి అయింది
లైఫ్ ఫస్ట్ టైం నాకు తెలిసి పనిష్మెంటే ఓడిపోయింది కానీ ఒక వీడియోలో రెండు వీడియోలు ఓడిపోయింది కానీ పనిష్మెంట్ అయితే ఎప్పుడు తీసుకోలేదు.
తీసుకుంటారా?
పనిష్మెంట్
ప్రోటాన్స్
ఎక్కువ పనిష్మెంట్ కూడా తీసుకుంటే రెండో పనిష్మెంట్ నాకైతే రెగ్యులర్ నాకు అలవాటు అయిపోయింది పనిష్మెంట్లు అయితే. మహేందర్ అన్న ఓకే, ఇంకా డిక్లా కూర్చోబెడుతున్నాం మహేందర్ అన్నని. చూడండి ఇక ఐదు కిలోమీటర్ల వరకు ఇలానే ఉంటాడు మహేందర్ అన్న. ఆ కొంచెం అంటే బుగ్గజాగర్ నుంచి బయటకు వచ్చిన అవుట్స్కర్ట్స్ కొంచెం పార్కింగ్ లా.
యాచారం. ఓకే ఓకే పని యాచారంలో ఉన్నాం ప్రజెంట్, మన డిఎస్ఆర్ గార్డెన్ దగ్గర ఉన్నాం.
కెమెరా కెమెరా దగ్గర ఎట్లా కంఫర్ట్గా ఉందా?
మంచిగా ఉంది ఇక.
యాచారం నుంచి మా ఊరు గేట్ వరకు, తకల్పల్లి గేట్ వరకు లోపల ఉంటాడు.
ఇప్పుడు డోర్ డోర్ కూడా వేస్తాము, డోర్ కూడా క్లోజ్ అవుతుంది.
ఒకసారి మన డోర్ వేస్తాము, అట్నే ఉంటాడు.
నా మెత్తలేశారు నాయర్, నా మెత్తలేశారు నాయర్.
అట్నే ఉంటాడు అట్నే ఉంటాడు. ఓకే, ఐదు కిలోమీటర్ల వరకు ఇటు ఉంటుంది. ఓకే రెడీ.
కిందికి తలకాయ కిందికి.
కార్ తీసి కార్ తీయండి, నువ్వు కార్ తీ.
ఓకే ఇది ఒకటే.
డోర్ పెట్టేస్తా.
ఓకే చూడండి, ఇళ్ళకెళ్ళి చూడండి, ఇళ్ళకెళ్ళి చూడండి.
ఇంకో స్టార్ట్ అయిపోయింది. ఐదు కిలోమీటర్ల వరకు ఇట్నే ఉంటాడు. మహేంద్ర అన్న కూడా కనిపిస్తున్నాడు. మేము పండుకుంటే బెటర్ అనుకున్నాం కానీ ఆ పండుకున్నంత స్పేస్ లేదు ఆడ, అందుకని ఇంకా సిట్టింగ్ లో కూర్చోబెట్టినాము. ఓకే, ఫైవ్ కిలోమీటర్స్ అయిపోతే అయిపోయింది. మహేంద్ర డిక్కి నుంచి దించుదాం. Okay, open.
Okay open చేసినాం మొత్తానికి.
ఎలా ఉంది నా ఫీలింగ్?
ఏ మంచిగా బరేసింది సార్.
భరిస్తుందా?
మరి అదే ఏదో ఒకటి ఉంటుంది, పనిష్మెంట్ అంటే వస్తానే ఉంటుందా.
ఇంకా పనిష్మెంట్ అంటే ఇంకేదో ఉంటుంది.
అన్న ఇట్లా కూర్చోబెట్టరుగా, నెక్స్ట్ అన్ని గెలుస్తా నేనే, మీ పని చేస్తా అప్పుడు.
కొట్టాడు, తీసుకున్నాం, మా టైం వస్తుంది, మేము కొడతాం.
మా పని చెప్తావా?
పక్క మరి వద్దే వద్దురా వద్దురా అంటే కూర్చోబెట్టారు మీరు.
మింగిడి అట్నే మళ్ళా మళ్ళా మింగిడి ఇట్నే సీరియస్ తీసుకొని మళ్ళా గెలుస్తాడు.
మన వీడియోలో కొంచెం జెన్యున్ గానే మరి ఇంకా పనిష్మెంట్.
మరి జెన్యున్ అందుకే తీసుకో మరి.
ఈ రోజు నీకేమర్థమైంది, ముగ్గురం ఒక్కరు కాదు, ముగ్గురం ఒకటేసారి పోటీకి వచ్చినాం, ముగ్గురు ఖతం చేసినాం.
అవునయ్యా.
ఓకే, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకెలాంటి వీడియోలు చేయాలనేది. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఏమో కాక ఛానల్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్.